Nellore జిల్లా వింజమూరు మండల కేంద్రానికి కూతవేట దూరంలో ఉన్న గంగమిట్ట, సిద్ధార్థ నగర్, లెక్కలవారిపాలెం, సాతానువారిపాలెం గ్రామాలు ఉన్నాయి. ఈ మార్గం గుండా రాత్రి వేళ వెళ్లాలంటేనే భయంతో బిక్కుబిక్కుమంటూ ప్రయాణం సాగించాల్సిన పరిస్థితి ఉందని గ్రామస్తులు మీడియా ముందు వాపోయారు. నిత్యం పట్టణానికి ఏదో ఒక పని మీద రావడం జరుగుతుందని, రాత్రి సమయంలో కళాశాల నుండి విద్యార్థిని విద్యార్థులు వస్తూ ఉంటారన్నారు. ఆ మార్గంలో విద్యుత్ దీపాలు లేకపోవడంతో చీకట్లో భయంతో ప్రయాణించాల్సిన పరిస్థితి ఉందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది ఆకతాయిలు రాత్రి వేళలో వస్తున్న ఆడపిల్లలని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు తెలియజేశారు. అలాగే గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, వర్షం పడితే ఎక్కడ నీరు అక్కడ నిలిచిపోయి దుర్వాసన వెదజల్లుతుందన్నారు. దీంతో దోమల ఉధృతి ఎక్కువగా ఉండడం వలన విష జ్వరాలు ప్రబలుతున్నాయన్నారు. పంచాయతీ అధికారులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని ప్రజలు, విద్యార్థులు వేడుకుంటున్నారు.
ఇది వింజమూరు పంచాయతీ రెక్కలపాలెం గ్రామం. మాకు పాతూరు నుంచి ఇక్కడికి రావాలంటే నైట్ కూడా చాలా ఇబ్బంది ఉంది. అసలు స్ట్రీట్ లైట్స్ అసలు లేవు. అది కాక ఈ ఒక అర కిలోమీటర్ రోడ్డు లేదు. నైట్ పూట బంధువులు కానీ చదువుకునే పిల్లలు కానీ 7:30 తర్వాత రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి అధికారులు మాకు వీధి లైట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం.
భువనేశ్వరం తిరుపతిరావు నా పేరు. లెక్కలవారిపాలెంకి వచ్చేదానికి లైట్లు మటుకు భలే ఇబ్బంది అయిపోయింది. స్ట్రీట్ లైట్ అనేది ఒక లైట్ కూడా వెలిగేది లేదు. పిల్లకాయలు అనేది 10 గంటల దాకా ట్యూషన్లకి వెళ్ళి వచ్చేదానికి బాగా ఇబ్బందిగా ఉంది. ఒకరు ఆ లైట్లు వేసే మార్గం చేస్తే కొంచెం ఒక రోడ్డు కూడా ఒక అర కిలోమీటర్ బాగలేదు. ఆ రోడ్డు, ఆ లైట్లు అన్నీ సరి చేస్తే మంచిదని కోరుకుంటున్నాం.
వింజమూరు మండలం సాతానవారిపాలెం గ్రామం. మా గంగమెట్ట నుంచి మా ఊరికి ఈదులెట్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలు రాత్రి 10-11 గంటలు అవుతుంది చదువుకొని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అవుతుంది. కాబట్టి అందరూ దయచేసి మాకు లైట్ వేయించేది. పోతే అర కిలోమీటరు రోడ్డు లేక గుంతలు పడి చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి అది వేయించాలి.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్ 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.